శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు నూట రెండు అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ నూట రెండు అద్భుత సంఖ్య కలిగినటువంటి వ్యక్తులు ఆత్మబలం, ఆత్మవిశ్వాసం కొద్దిగా తక్కువ ఉంటుంది వీళ్ళకి. అందువలన కొద్దిపాటి విజయాలు, కొద్దిపాటి సంపాదన, కొద్దిపాటి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. అన్ని సంఖ్యల్లోకి అతి సామాన్యమైనటువంటి సంఖ్యగా ఈ నూట రెండుని చెప్పవచ్చు. అయితే ఈ నూట రెండు అదృష్ట సంఖ్య ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ సూర్య భగవానుణ్ణి, పరమేశ్వరుణ్ణి క్రమ పద్ధతిలో ఆరాధించినట్టయితే వీరు కూడా అద్భుత విజయాన్ని చూసేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.